రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజు వచ్చేసి మీ అందరికీ రెండు శుభవార్తలు అంటే రెండు శుభవార్తలు అయితే ఉన్నాయన్నమాట. రైతుబంధు విషయంలో, రైతు భరోసా విషయంలో ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. మనకి రైతుబంధు డబ్బులతో పాటు రైతు భరోసా డబ్బులు ఈరోజు ఎకరానికి వాళ్ళకైతే జమ అవుతున్నాయి అన్నమాట. రైతుబంధు ఎవరైతే మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు ఇలా పది ఎకరాల లోపు రాని రైతులు ఎవరైతున్నారో వాళ్ళకి ఒక శుభవార్త. అలానే రైతు భరోసా కౌలు రైతులు ఎవరైతున్నారో ఈ రోజు నుంచి ఎకరం నుంచి ఎవరైతే కౌలు చేస్తున్న వాళ్ళు వాళ్ళకైతే ప్రభుత్వం మళ్ళీ ఒక శుభవార్త అయితే చెప్పిందనమాట. వాళ్ళకు కూడా డబ్బులు అనేవి అయితే ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుందనమాట. మీ అందరికీ ఈరోజు ఈ రెండు శుభవార్తల గురించి ఏ జిల్లాల వరకు ఫస్ట్ మనకైతే రైతు భరోసా ఈ రోజు అయితే మొదలు పెడుతున్నారు. అలానే రాని వాళ్ళు ఎవరైతే రైతుబంధు ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్న మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఇలా వెయిట్ చేస్తున్న రైతులు ఎవరైతున్నారో వాళ్ళకి ఏ ఊరు, ఏ జిల్లాల వారికి ఈ రోజు పడుతున్నాయి, వీటన్నిటి గురించి నేను స్పష్టంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియోని మొత్తం పూర్తిగా చూడండి. అప్పుడైతే నేను ఏ జిల్లాల పేరు చెప్పాను, ఏ ఊరు పేర్లు చెప్పాను, రైతు భరోసాకి ఏమేమి చేయాలి, ఎటువంటి అప్లికేషన్ చేయాలి అని చెప్పేసి మీ అందరికీ అప్పుడైతేనే అర్థమవుతుందనమాట. లేకపోతే సరే మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అర్థం కాదు, మళ్ళీ మీరైతే అర్థం కాలని చెప్పేసి కామెంట్ చేయాల్సి వస్తుంది. ఓకే, నేను చెప్పేది ఏంటంటే ఒకసారి నేను ఏం చెప్పానని చెప్పేసి మీరు క్లారిటీగా వినండి, అప్పుడైతేనే మీ అందరికైతే తెలుస్తుందన్నమాట. ఓకే, ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరూ ఒకసారి ఏం చేస్తారంటే ఈ వీడియో కింద లైక్ సింబల్ ఉంటుంది, అందరూ ఆ వీడియోని ఒకసారి లైక్ చేసి పక్కనే షేర్ ఆప్షన్ ఉంటుంది అనమాట. దాని మీద షేర్ మీద క్లిక్ చేసి వాట్సాప్ మీద చేసి మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో మిగతా రైతులకైతే ఈ వీడియోని షేర్ చేయండి. అప్పుడు వాళ్ళకి కూడా ఈ ఇన్ఫర్మేషన్ గురించి అయితే తెలుస్తుందన్నమాట. ఓకే, ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రైతుబంధు విషయంలో ఫస్ట్ మనం మాట్లాడుకుందాం, ఆ తర్వాత రైతు భరోసా గురించి అయితే మాట్లాడుకుందాం. రైతుబంధు ఎవరైతే రాని రైతులు ఉన్నారో, ఇప్పటివరకు రైతుబంధు రాని వాళ్ళు ఎవరైనా ఉంటారో ఒకసారి అయితే కామెంట్ చేయండి అనమాట. నిన్న నిన్నటితోటి వచ్చేసి దాదాపుగా వచ్చేసి మనకైతే పద్దెనిమిదవ తారీఖు రోజు నిన్నటితోటి మనకి ఎనభై తొమ్మిది శాతం మంది రైతుబంధు ఖాతా అయితే డబ్బు జబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. ఎనభై తొమ్మిది పర్సెంట్ అంటే చాలామందికి ఈ మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు కావచ్చు, ఆరు ఎకరాలు, ఆరు ఎకరాలు ఉన్న రైతులకు కూడా నిన్నటితోటి డబ్బులు అయితే ఖాతాల్లో జమ చేశారనమాట. మిగతా ఎవరైతే ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు ఇలా తొమ్మిది, పది ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకు మాత్రమే డబ్బులు అనేవి అయితే నిన్న రాలేదు. మిగతా వాళ్ళందరికీ డబ్బులు అయితే వచ్చాయి. మీరందరూ ఒకసారి చెక్ చేసుకోండి, మీకు వచ్చాయా రాలేదా అని చెప్పేసి అయితే వీడియో కింద కామెంట్ చేయండి. ఇప్పటి వరకు కూడా మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉండి రైతుబంధు రాని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే మాత్రం వీళ్ళు మాత్రం ఒకసారి అయితే కామెంట్ చేయండి. వీళ్ళకి నేను తప్పకుండా ఈరోజు రిప్లై ఇస్తాను. ఎందుకంటే దాదాపుగా మనకి ఎనభై తొమ్మిది శాతం అంటే తొంభై శాతం వరకు రైతుబంధు అనేది కంప్లీట్ అయింది. ఇంకా మీరు మూడు ఎకరాలు రాలేదు, నాలుగు ఎకరాలు రాలేదు అని చెప్పేసి కామెంట్లు పెడుతున్నారు. అందరూ ఒకసారి చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకున్న తర్వాత కామెంట్ పెట్టండి, అనవసరంగా అయితే కామెంట్స్ అయితే పెట్టకండి అనమాట.
ఎందుకంటే మీరు పెట్టడం వల్ల మిగతా రైతులకు ఎవరికైతే నిజంగా రాలేదో వాళ్ళకు కూడా నిజంగా రాలేదనుకున్న వాళ్ళు ఉంటారు. మీరు కావాలని పెట్టినా సరే నిజంగా రాని వాళ్ళకైతే ఇబ్బంది అవుతుందన్నమాట. ఒకసారి మీకు రైతుబంధు నిజంగా మూడు ఎకరాలుండి నాలుగు ఎకరాలుండి రాని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేసి, అలానే ఇంకొకటి ఏం చేస్తారంటే మీరు ఆ పొలాన్ని సాగు చేస్తున్నారా లేదా, రాకపోతే మీకు ఒకవేళ మీరు రాని వాళ్ళు ఎవరైతున్నారో ఆ పొలాన్ని మీరు సాగు చేస్తున్నారా లేదా అని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ ప్రభుత్వం ఏమని చెప్పింది ఇక్కడ చూడండి, రాళ్ళున్నా కుండలున్నా గుట్టలున్నా ఇలా వీళ్ళకైతే మేమైతే ఇవ్వట్లేదు, కేవలం సాగు చేసే వాళ్ళకే రైతుబంధు అయితే అందిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది కదా మనకి. అయితే మీరేం చేస్తారంటే ఒకసారి మీకు రాలేదు రైతుబంధు అంటున్నారు కదా, మీకు రాలేదు, మీరు ఆ పొలాల్ని సాగు చేస్తున్నారా లేదా అన్న దాని గురించి మీరు క్లారిటీగా ఒక కామెంట్ చేయండి అనమాట. మీకు అన్న మాకు నిజంగానే మూడు ఎకరాల వరకు రాలేదు, మేము ఆ పొలంని సాగు చేస్తున్నా రాలేదన్న వాళ్ళు కామెంట్ చేయండి, సాగు చేయట్లేదన్నా రాలేదు అని కూడా ఒకసారి కామెంట్ చేయండి. చేయని వాళ్ళు ఉంటే చేయని వాళ్ళు, చేస్తున్నామన్నా అయినా రాలేదు అని చెప్పేసి వాళ్ళు కూడా అలా కామెంట్ చేస్తే నేను తప్పకుండా మీకు వస్తుందా రావదా, అసలు ఇక సాగు చేయకుంటున్నారు వస్తుందా రావట్లేదా అని చెప్పేసి నేను స్పష్టంగా చెప్పడం అయితే జరుగుతుందనమాట. అలానే మళ్ళీ ఇంకా రైతు భరోసా గురించి మనం అయితే మాట్లాడుకుందాం అనమాట. రైతు భరోసా డబ్బులు కూడా గురించి సేమ్ అనమాట. ఏవైతే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో, అంటే ఎకరం కౌలు రెండు ఎకరాలు కౌలులు చేస్తున్న వాళ్ళు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ అయితే తప్పకుండా అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆ అప్లికేషన్ గురించి మీ అందరికీ స్పష్టంగా నేను చెప్తున్నాను. ఏ అప్లికేషన్ అంటే మేము ఈ రై ఈ రైతుల యొక్క కౌలుకైతే మేము చేస్తున్నాం అని చెప్పేసి మీరు దాని గురించి ఒక అప్లికేషన్ చేసుకొని దాన్ని ఆన్లైన్ చేస్తే ప్రభుత్వం అనేది మళ్ళీ మనకి రైతు భరోసా డబ్బులు ఎలా అయితే విడుదల చేస్తుందో విడతల వారీగా, అదేవిధంగా రైతు భరోసా అనేది కూడా విడతల వారీగా మీ అందరికైతే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. మీరు అందుకనే చెప్పేది ఏంటంటే మీరు ఎవరెవరు కౌలు చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే వస్తాయి. కౌలు చేయకుండా నేను కూడా కౌలు చేస్తున్నా అని చెప్పేసి ఇలా చెప్పి మాకు రైతు భరోసా డబ్బులు రాలేదంటే మాత్రం మీకు అలా అయితే రావన్నమాట. కేవలం కౌలు చేస్తున్న కౌలుదారు రైతులు ఎవరైతున్నారో వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేస్తుందన్నమాట. మిగతా వాళ్ళకి ఎవరికైనా సరే ఒక్క రూపాయి కూడా మీ అందరి ఖాతాల్లో జమ చేయరనమాట. కేవలం కౌలు రైతులకే వస్తుంది. ఆ అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని కూడా అడుగుతున్నారు కదా, నేను తర్వాత చెప్తాను అప్లికేషన్ గురించి. అలానే ఇప్పుడు రైతుబంధు విషయంలో మార్చి పదిహేనులోనే ఐదు ఎకరాలు ఆరు ఎకరాల వరకు అయితే పూర్తి అయిపోయాయి అనమాట. ఈరోజు నిన్న నుంచి మనకు వచ్చేసి ఆరు పైనుంచి పడుతున్నాయి అనమాట. ఆరు ఏడు ఎకరాల వరకు ఈ రెండు రోజుల్లో ఖాతాల్లో జమ అవుతున్నాయి. మీరందరూ చెక్ చేసుకోండి. ఆరు ఏడు ఎకరాలు ఎవరైతే ఉంది రైతుబంధు రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ వచ్చేసి ఈరోజు రేపు కూడా మనకైతే పడుతున్నాయి అన్నమాట. ఇక మరి పది ఎకరాల వారికి ఎప్పుడు పడతాయంటే మనకి ఈ నెల ముప్పై ఒకటో తారీఖు, ఓకేనా, మార్చి నెల ముప్పై ఒకటో తారీఖు రోజు మీ అందరికైతే ఈ పది ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతున్నారో వీళ్ళందరికైతే మార్చి ముప్పై ఒకటో రోజు డబ్బులు అయితే పడతాయన్నమాట.
మీరందరూ ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే, మనం చూసుకున్నట్లయితే కేవలం ఎవరైతే ఈ మార్చి ముప్పై ఒకటి కోసం వెయిట్ చేస్తున్నారో ఆ పది ఎకరాల వాళ్ళకే మార్చి ముప్పై ఒకటి పడతాయి అనమాట. మిగతా ఐదు పైన ఐదు కింద వాళ్ళందరికైతే ఈ నిన్న ఈ రోజుతోటే క్లియర్ అయిపోయినాయి. ఇంకా దాదాపుగా కొన్నే ఉన్నాయన్నమాట. ఒక పది పర్సెంట్ వాళ్ళ వరకే ఉన్నాయన్నమాట. మిగతా వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే ఆల్రెడీ అయిపోయాయి, వాళ్ళకి పడుతూనే ఉన్నాయన్నమాట. మీరందరూ ఒకసారి చెక్ చేసుకోండి, తప్పకుండా మీకైతే డబ్బులు వచ్చే ఉంటాయి. ఒకవేళ మీకు రాకపోతే మాత్రం ఈ రోజు రేపటి వరకు అయితే వెయిట్ చేయండి. ఈ రెండు రోజుల వరకు అయితే తప్పకుండా అంటే తప్పకుండా ఈ రెండు రోజులలో మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. రాకపోతే మనం అప్పుడు చూద్దాం, మీది ఏ జిల్లాలో అప్పుడు కామెంట్ చేస్తే మనం ఒకవేళ బ్యాంక్ ప్రాబ్లం ఉందా లేకపోతే రైతుబంధు నిజంగానే ఆ జిల్లాల వారికి మీకు రాలేదా అన్న దాని గురించి మనం స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం అన్నమాట. అలాగనే రెండు లక్షల రుణమాఫీ గురించి కూడా అడుగుతున్నారు. ప్రభుత్వం ఏమన్నది, రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నది కదా. ఆ రెండు లక్షల రుణమాఫీ గురించి నేను చెప్పేది ఏంటంటే మీ అందరికీ ప్రభుత్వం అనేది రెండు లక్షల రుణమాఫీ కూడా ప్రక్రియ అయితే కొనసాగుతూనే ఉందన్నమాట. త్వరలోనే మనకి రెండు లక్షల రుణమాఫీ అయితే ప్రభుత్వం అయితే చేస్తుంది. మీరందరూ చేయవలసిందల్లా ఏం లేదు. ఈ రెండు లక్షల రుణమాఫీ విషయంలో మీ అందరికీ నేను చెప్పేది ఏంటి అంటే, కేవలం ప్రభుత్వం అయితే రెండు లక్షల రుణమాఫీ చేస్తుంది అంటే మొత్తం రెండు లక్షలు తీసుకున్న వాళ్ళకి చేస్తుందా, లేకపోతే రెండు లక్షల పైన కిందికి అంటే ఒక లక్ష కిందికి వాళ్ళకే లక్షే చేస్తుందా, యాభై వేలు ఉన్న వాళ్ళకి రుణమాఫీ అవుతుందా లేదా అని చెప్పేసి కూడా మీకు చాలా డౌట్లు ఉంటాయి. రుణమాఫీ గురించి కూడా నేను ఒక వీడియో చేశాను, మీరు ఆ వీడియోని చూడకపోతే త్వరగా వెళ్ళైతే చూడండి. లేదన్నా మళ్ళీ మాకు రుణమాఫీ గురించి ఒక వీడియో చేయండి మంచిగా అర్థమయ్యేటట్టు, ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు రుణమాఫీ చేస్తున్నారు, అలానే ఎవరెవరికి రుణమాఫీ అనేది అవుతుంది, వీటి గురించి ఒక వీడియో చేయన్నా అంటే మాత్రం నేను తప్పకుండా మీ అందరికీ వాటి గురించి కూడా ఒక వీడియో చేసి మీ అందరికైతే అందిస్తానన్నమాట. మీరేం వరి కానవసరం లేదు. ఎటువంటి డౌట్స్ ఉన్నా ఏ సమస్య ఉన్నా సరే నాకు ఖచ్చితంగా కామెంట్ చేస్తే నేను వాటిపైన మీరు దేనిపైన వీడియోస్ చేయమన్నా సరే నేను వాటిపైన వీడియోస్ చేసి మీ అందరికైతే నేనైతే అందిస్తానన్నమాట. నేను కూడా కేవలం మీ అందరికి ఒక ఇన్ఫర్మేషన్ అందియాలని చెప్పేసి నేనైతే రైతుబంధు గురించి వీడియోలు చేస్తున్నాను అనమాట. తప్పకుండా అంటే తప్పకుండా మీకు చెప్పేది ఏంటి అంటే రైతుబంధు విషయంలో రాని వాళ్ళు ఎవరైతున్నారో మీరేం వరి కానవసరం లేదు. మీ అందరికీ తప్పకుండా డబ్బులు అనేవి అయితే వస్తాయి. కాకపోతే కొంచెం ఆలస్యం అయితే అవుతుంది కానీ అప్పటి వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. మనకి ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్ డేట్లు అంటే మనకి ఈ మార్చి పదిహేనులోగా ఐదు ఎకరాల వరకు ఇచ్చింది, మార్చి ముప్పై ఒకటిలోగా ఈ పది ఎకరాల వరకు అని ఇచ్చింది కదా. ఈ డేట్ల వరకు అయితే మనం అయితే వెయిట్ చేద్దాం. ఈ మార్చ్ అయిపోయింది అంటే ఇంకా ఒక పది రోజులలో మనకి మార్చ్ అయిపోతుంది. ఈ పది రోజులలో కూడా ఇంకా మనకి డబ్బులు రాకపోతే మాత్రం తప్పకుండా మనం ఆ తర్వాత అయితే దేని గురించి అయినా అప్డేట్స్ అయితే వస్తే మాత్రం చేసుకుందాం. మీరు ఆల్రెడీ చూసుకోవచ్చు గత ప్రభుత్వం కన్నా ఈసారి మనకు రైతుబంధు ఎంత లేట్ అయిందని చెప్పేసి. అందుకనే చాలామంది కూడా అంటున్నారనమాట, ఇంతకుముందు రైతుబంధు అనేది మంచిగా వచ్చింది కానీ ఈసారి రైతుబంధు అయితే ఇలా లేట్లు అయితే చేశారు అని చెప్పేసి. ఆల్రెడీ యాసంగి పొలాలు కోయడానికే వచ్చాయి, అంటే ఆల్రెడీ మొత్తం అయిపోయినాయి, అయినా సరే ఇంకా రైతుబంధు కోసం ఎదురు చూస్తున్నారనమాట. ఈ రైతుబంధు అనేది ముందుగా మనకైతే పెట్టుబడి సాయం కింద అయితే అందియాలి, కానీ ప్రభుత్వం అనేది పెట్టుబడి సాయం కింద అందియలేదు. అయితే ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఈ రైతుబంధు అసలు మీకు ఇంకో డౌట్ ఉంది, ఎలక్షన్ కోడ్ పడ్డది డబ్బులు వస్తాయా లేవా అని చెప్పేసి. ఎలక్షన్ కోడ్ పడ్డా సరే మీ అందరికీ డబ్బులు అయితే అందిస్తారనమాట. ఈరోజు కూడా నేను ఒక ఎలక్షన్ కోడ్ సంబంధించి నేను ఒక వీడియో చేస్తాను, తప్పకుండా మీకు ఆ వీడియో అయితే యూజ్ అవుతుంది.
తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. రైతుబంధు గురించి నేను చాలాసేపటి నుంచి చెప్తూనే ఉన్నాను, పది నిమిషాల వీడియోస్ కూడా చేస్తున్నాను మీ అందరికీ రోజు మంచి మంచి ఇన్ఫర్మేషన్ అందియాలని నేనైతే ఇలా వీడియోస్ అయితే చేస్తున్నాను. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైనట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. రైతుబంధు విషయంలో మీ అందరికీ ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. రైతుబంధు డబ్బులు, రైతు భరోసా డబ్బులు అందరికైతే వస్తాయి, కాకపోతే కొంచెం ఆలస్యం అయితే అవుతుంది. అప్డేట్లు కనుక ప్రభుత్వం ఏమైనా ఇచ్చిన వెంటనే నేను వీడియో చేసి మీ అందరికి అందిస్తాను, మీరేం వరీ కానవసరం లేదు. ఓకే, ఇలాంటి అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you guys. జై హింద్.